బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. జీవో ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని తీర్మానించిన మంత్రివర్గం యాభై శాతం రిజర్వేషన్ల సీలింగ్ తొలగిస్తూ గతంలో రూపొందించిన ఆర్డినెన్స్ ముసాయిదా స్థానంలో రేపు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కోదండరాంని మళ్లీ సిఫార్సు చేసిన మంత్రిమండలి అమీర్ అలీఖాన్ స్థానంలో అజారుద్దీన్ పేరు ఖరారు చేసింది. గత ప్రభుత్వంలో వెనక్కి ఇవ్వని ధాన్యాన్ని మిల్లుల నుంచి రికవరీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. వాతావరణాన్ని ఖచ్చితంగా అంచనా వేసేందుకు అధునాతన పరికరాలు కొనుగోలు చేయాలని కేబినెట్ నిర్ణయించింది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కేబినెట్ మరోసారి స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. పంచాయతీల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. రిజర్వేషన్లు యాభై శాతం మించొద్దన్న నిబంధన తొలగించేందుకు పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. ఈ అంశంపై ఆర్డినెన్స్ ఆమోదం పొందనందున బిల్లు పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాలని సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గం భేటీలో తీర్మానించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీ ఆమోదించిన బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండటం, సెప్టెంబర్ ముప్పై నాటికి పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలన్న హైకోర్టు ఆదేశాలపై మంత్రులు అన్ని కోణాల్లో చర్చించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ప్రభుత్వమే నేరుగా ఉత్తర్వులివ్వాలని నిర్ణయించారు. రిజర్వేషన్లు యాభై శాతం దాటవద్దన్న నిబంధన తొలగిస్తూ కేబినెట్ పంపించిన ఆర్డినెన్స్ ముసాయిదాను గవర్నరు రాష్ట్రపతికి పంపారు. ఆ ఆర్డినెన్స్ ముసాయిదాను బిల్లు రూపంలోకి మార్చి అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని కేబినెట్ తీర్మానించినట్లు మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
ఎస్సీకి సంబంధించి రెండు వేల ఒకటి సెన్సస్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా జనాభా ఆధారంగా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పిస్తూ నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎలక్షన్స్ వల్ల ఎన్నికలు నిర్వహించడానికి కేబినెట్ తీర్మానం చేసింది. ఆ రెండు వేల పద్దెనిమిది చట్టంలో ఉన్నటువంటి యాభై శాతం సీలింగ్ ను ఏ గతంలో ఆర్డినెన్స్ చేసామో దాన్ని తొలగిస్తూ తిరిగి శాసనసభలో చర్చకు అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకొని అందరి మద్దతుతోటి తెలంగాణలో పంచాయతీరాజ్ ఎన్నికలు జరగాల్సిందే, పంచాయతీరాజ్ ఎన్నికలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో జరగాల్సిందే అనే అభిప్రాయాల మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయంతో ముందుకు పోతా ఉంది. ఎక్కడ అడ్డంకులు ఉంటాయని అనుకుంటలేం. సాఫీగా నలభై రెండు శాతంతో రిజర్వేషన్లు జరుగుతాయి.
ఈ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్స్ గతంలో ఆర్డినెన్స్ ద్వారా గౌరవ గవర్నర్ గారికి పంపాము. ఆ అంశాలను కూడా ఆ బిల్స్ అన్నిటినీ అసెంబ్లీలో పెట్టి ఆమోదింప చేసుకోవాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉన్న చట్టంలో అన్ని లోపాలు, అన్ని లొసుగులు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది.
కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీ సభ్యత్వానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై కేబినెట్ చర్చించింది. గవర్నర్ కోటాలో కోదండరాం, అజారుద్దీన్ను ఎమ్మెల్సీలుగా సిఫార్సు చేస్తూ కేబినెట్ తీర్మానించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ సీజన్లో సుమారు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మిల్లర్లు తిరిగి ఇవ్వలేదన్న కేబినెట్ ఆ సొమ్మును మిల్లర్ల నుంచి రాబట్టేలా చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలిపింది.
గవర్నర్ కోటాలో నియమించే శాసన మండలి సభ్యులుగా ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, మహమ్మద్ అజరుద్దీన్ గారిని రెండు పేర్లని కేబినెట్ ఆమోదించటం జరిగింది. సుమారు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో మిల్లర్లకు ఇచ్చిన ధాన్యం రికవరీ కాలేదు. ఆ ధాన్యానికి సంబంధించి న్యాయపరమైన అంశాలు క్షుణ్ణంగా పరిశీలించి బిడ్ ఏదైతే వచ్చిందో ఆ బిడ్ ప్రకారం ఆ మిల్లర్ల దగ్గర రికవరీ చేసే విధంగా ఎవరైనా మిల్లర్లు పేమెంట్ చేయకపోతే వారి మీద అవసరమైతే చట్టపరంగా పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ఈ ప్రభుత్వం వెనకడుగు వేయొద్దని కేబినెట్ లో నిర్ణయించి మొబిలైజేషన్ కేబినెట్ సబ్ కమిటీ ఏమైతుందో వారిని నిర్ణయం తీసుకునే అధికారాన్ని కేబినెట్ లో ఈరోజు ఇవ్వటం జరిగింది.
ఇటీవల భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టంపై చర్చించిన కేబినెట్ పూర్తి వివరాలు తెప్పించుకుని సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రత్యేకంగా చర్చించాలని నిర్ణయించింది. రాష్ట్రంలో గోశాల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం సహా వాతావరణం, వర్షం, వరదల ప్రభావాన్ని మరింత ఖచ్చితత్వంతో అంచనా వేసేలా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పరికరాలు, వ్యవస్థలు కొనుగోలు చేయాలని తీర్మానించింది. కేంద్ర ప్రభుత్వ నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు కింద వాటిని సమకూర్చుకోనున్నారు. మత్స్య సహకార సంఘాల పాలక మండళ్ల పదవీకాలం ముగిసినందున పర్సన్ ఇన్ఛార్జిని నియమించాలని తీర్మానించారు.